నన్ను ఆహ్వానించిన వంశీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. దీనికి ఎవరన్నా ఇలాంటి వాటికి నా ఫీలింగ్ ఏం చెప్పాలి, నాకు ఈ భావన ఏముందంటే లోపల నేను సరైన వ్యక్తిని కాదు వీటికి రావడానికి. అంటే ఒక మఠాధిపతుల్ని వీళ్ళని అంటే ఏదైనా మాట్లాడాలి, నాకేం మాట్లాడాలి నాకు తెలియట్లేదు. కానీ ఒక సగటు హైందవ ధర్మాన్ని పాటించే సగటు వ్యక్తిగా హైందవ ధర్మం అవమానపరుస్తున్నా, దాన్ని దిగజార్చేలా మాట్లాడుతున్నా, దానికి ఒక ఆల్టర్నేట్ వాయిస్ ఉండాలని కోరుకుంటాం. ముఖ్యంగా ప్రసార మాధ్యమాల్లో హైందవ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, లేదంటే Sanathana Dharmam, దానికి పేరు ఏదైనా పెట్టుకోండి, Sanathana Dharmam కించపరిచేలాగా రకరకాల వ్యాఖ్యలు ప్రసార మాధ్యమాల్లో ఉన్నప్పుడు దానిని నిలబెట్టి దాని పక్షాన మాట్లాడే ప్రసార మాధ్యమాలు చాలా తక్కువ. ఇది కేవలం ఒక వ్యాపార ధోరణిని కాకుండా హైందవ ధర్మాన్ని, Sanathana Dharmam కోసం గొంతు ఉండాలి, గళం విప్పాలి అని చెప్పి మహావంశీ గారు ప్రారంభించిన ఈ కార్యక్రమం, ఈ భక్తి ఛానల్, మహాభక్తి ఛానల్కి నిజంగా చాలా అవసరం ఉంది. మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మనం మహాభక్తి అంటే నేను వారికి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ప్రోగ్రాం ద్వారా ఎప్పుడు మన హిస్టరీ, ఎప్పుడు కూడా మన చరిత్ర స్కూల్లో మనందరం నేర్చుకుంది కానీ, ఇప్పటికీ నేర్పుతుంది కానీ, మన ధర్మం తాలూకు లేదంటే మన చరిత్ర తాలూకు గొప్పతనం ఎవరు చెప్పరు. ఎంతసేపు అక్కడ ఓడిపోయాం, వాళ్ళు వచ్చి మొఘలాయులు వచ్చి కొట్టారు, లేదంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి కొట్టారు తప్ప మన చరిత్ర తాలూకు గొప్పతనాన్ని Sanathana Dharmam పాటించిన పరిపాలకులు ఎంత బలంగా చేశారు, అన్ని మతాలకి ఎలా స్థానం కల్పించారో చెప్పాల్సిన అవసరం ఉంది. కేవలం భక్తి కాకుండా చరిత్ర కూడా చెప్పాలి, దీనికి చాలా చాలా అవసరం అది. ఉదాహరణకి నేను మొన్న మదురై మీనాక్షమ్మ టెంపుల్కి వెళ్తే అక్కడ పూజారులు లోపల చూపిస్తా ప్రధాన పూజారులు ఎలాగ మధుర మీనాక్షమ్మ మూల విగ్రహాన్ని ఎలా దాచిపెట్టారు, ఈ విదేశీ రాజులు వస్తున్నప్పుడు దాన్ని ఎలాగ దాన్ని ముష్కరులు వచ్చినప్పుడు ఎలా దాన్ని కాపాడారు, చాలా కాలం తెలుగు ఇలాంటి చరిత్ర మన నాకు వెళ్తే కానీ నాకు తెలియలే. ఇలాంటి మనల్ని ముఖ్యంగా దాని బదులు ఒక పక్కనే దురక్రమణదారులు వచ్చి ఎలాగ ఇదే మూల విరాట విగ్రహం అని చెప్పి ఒకటి దాడి చేశారు. అంటే శివలింగం ఉంటుంది, శివలింగాన్ని దాడి చేస్తే శివలింగం మధ్య కట్ అయిపోయింది, ఆ ఘాటు ఉంటుంది, కత్తి ఘాటు. కానీ అలాంటిది చరిత్ర అందరికీ తెలిస్తే, మన గత చరిత్ర తెలిస్తే ఇది ఎంత అవసరం మనకి, మనం ఎంత కాపాడుకోవాలి. మనం ఏమనుకుంటామంటే in the name of secularism అన్ని మతాలు సమానమే, కానీ అన్ని మతాలు సమానం అని చెప్పిన హిందూ ధర్మాన్ని పదే పదే అందరూ చావు కొడుతూ ఉంటే మటుకు నాకు ఇబ్బంది అనిపించింది. నేనేమి బలమైన ఏమంటుందని ఒక మంకు పట్టుబట్టే లేదంటే ఒక మూర్ఖంగా పట్టుబట్టే హిందువుని కాదు నేను. అన్ని మతాలు బాగుండాలని కోరు, అది నా ధర్మం చెప్పింది. కానీ అలాంటి నా ధర్మం మీద పదే పదే దాడి చేస్తున్నప్పుడు దీనివల్ల ఓట్లు వస్తాయా ఓట్లు పోతాయా నాకు తెలియదు. ఇవన్నీ ఏ దేవుడైతే ఉనికినిచ్చాడో, ఏ పరమాత్మ అయితే మనకి స్థానం ఇచ్చాడో ఆయన్ని కాపాడుకోలేనప్పుడు ఈ ఎన్ని పదవులు వచ్చినా నిష్ప్రయోజనం. పైగా ఇంకోటి పొలిటికల్గా కూడా మనం ఎంతసేపు మిగతా మతాల మీద దాడి జరుగుతున్నప్పుడేమో మనం వెనకేసుకొస్తాం, హిందూ ధర్మం మీద దాడి జరుగుతున్నప్పుడు ఒకళ్ళు మాట్లాడరు, ఎందుకంటే ఓట్లు పోతాయని. ఇది చాలా లోతుగా దీని మీద డిబేట్ జరగాలి, చరిత్ర గురించి మాట్లాడాలి, అన్ని చరిత్రలను కలపాలి. ఉదాహరణకి రొమేలా థాపర్ ఇలాంటి లెఫ్ట్ వాదులు అందరూ కూర్చొని మన ధర్మాన్ని, మన చరిత్రని, ఇతిహాసాన్ని చంపేశారు. రామాయణం కానీ భారతం కానీ అవి అవి మన చరిత్ర. అది దానికి ప్రతి దానికి ఆర్కియలాజికల్ ఇది ఉంటుంది. ఇవన్నీ కాకుండా మొన్న ఏదో నేను చదువుతా ఉంటే చాలా గొప్ప ఆశ్చర్యంగా అనిపించింది. మన కురుక్షేత్ర యుద్ధం ఎప్పుడు జరిగింది? It can be proven by astrological time line. ఏ గ్రహాలు ఏ కక్షలో ఉన్నప్పుడు జరిగినాయి, నక్షత్రాలు దిశ ఎట్లా ఉన్నది, అలాంటి సమయంలో ఈ టైంలో జరిగింది అనేది మనం ఇప్పటికీ వెళ్ళి ఇప్పుడు వచ్చిన కంప్యూటరైజ్డ్ ప్రోగ్రామ్స్ ద్వారా ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే చాలా బలంగా మనం అంటే మన సాక్ష్యాధారాలతో ఉంది. వేగ్గా మా శ్రీరామచంద్రుల వారు ఎప్పుడు పుట్టారు, దానికో ఈ పలానా నక్షత్రంలో పుట్టారు, ఈ టైం లైన్లో. ఇది మీరు తిరిగి వెనక్కి చూసుకుంటే it will backed by scientific data. So అది మన చరిత్ర. అది దీనిని ఒక్కొక్కళ్ళు కూర్చొని దీన్ని వెటకారాలు చేసేవాళ్ళు, కించపరిచేవాళ్ళు, ఇవన్నీ చూస్తుంటే నాకు నిజంగా చాలా ఇబ్బంది అనిపిస్తుంది.
అంటే నాకు ఒకసారి ఏమనిపిస్తుంది, ఓట్లు రాకపోయినా పర్లేదు కానీ నా ధర్మాన్ని నేను కాపాడుకోవాలి. ఇది నేను ఖచ్చితంగా నేను తీసుకున్న నిర్ణయం. ఇలాంటి తీసుకున్న వ్యక్తులు చాలామంది, నేను ఒక్కనే కాదు, చాలామంది కోట్లాది మంది తీసుకున్నారు. వెటకారాలు చేసేవాళ్ళు ఎక్కువ. మీరు ఊహించండి, ఇంకే మతం చేసినా మళ్ళీ మన అన్ని జోకులు పడవు. హిందూ ధర్మాన్ని తిట్టేది ఎక్కువగా హిందూ ధర్మం మీద గౌరవం లేని హిందువులే, వెటకారాలు ఎక్కువ మనకి. అదే మీరు కూర్చోబెట్టి ఇంకే మతం గురించి మాట్లాడదామని మళ్ళీ భయం వచ్చి ఇంట్లోకి వచ్చి కొడతారని భయం అంతే, లేదా ఓట్లు పోతాయని భయం. నేను వంశీ గారిని ఏం కోరుకున్నానంటే, హైందవ సమాజానికి మీరు పరిరక్షించే దిశలో మీరు ప్రోగ్రామ్స్ ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనకి మొండిగా మూర్ఖంగా నేను మాట్లాడమని నేను అడగట్లే డిబేట్స్, కానీ రేషనల్ తోటి, లాజిక్ తోటి, ఒక హేతువుతోటి ఈ ప్రోగ్రామ్స్ మీరు, ఇది చాలా అవసరం. ఇది మూర్ఖమైన భక్తి కూడా మంచిది కాదు. అసలు ఏమంటుందని రేషనల్ ఒక లాజిక్ లేని హేతువు లేని భక్తి కూడా మంచిది కాదు. హైందవ ధర్మం ప్రతిదానికి నిలబడద్దు, హేతువుకు నిలబడద్దు, పారిపోదు, మూర్ఖంగా చెప్పదు. ఇదే మన పర్మనెంట్ సొల్యూషన్ చెప్పదు. It is ever evolving religion. నిత్య నూతనంగా తనని ఆవిష్కరింపజేసుకునే ధర్మం Sanathana Dharmam. అందుకని ఇలాంటివన్నీ కూడా నెక్స్ట్ జనరేషన్కి చెప్పాలి, కమింగ్ జనరేషన్స్కి చెప్పాల్సిన అవసరం ఉంది. మన చరిత్ర గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. నైస్ డిబేట్స్ దీంట్లో రావాలని కోరుకుంటాం మనస్ఫూర్తిగా. హైందవ ధర్మాన్ని నిలబెట్టే ఈ ఛానల్ మనస్ఫూర్తిగా నా చాలా దిగ్విజయంగా ముందుకు సాగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న టీం అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. It's a great opportunity, నాకు కూడా చాలా గొప్ప అవకాశం ఇది. ఎందుకంటే చాలాసార్లు అనిపిస్తుంది, అయ్యప్ప స్వామి పడి పూజ చేస్తుంటే దాని మీద వెటకారాలు చేస్తారు. ఒక్కసారి నేను ఎందుకు చాలా బలంగా హైందవం Sanathana Dharmam గురించి మాట్లాడతానంటే, నా ధర్మం నేను కాపాడుకోలేని వాడిని మిగతా ధర్మాలు నేనేం కాపాడగలను? అందుకని చాలా బలంగా, అంటే ఏమైపోయిందని ప్రతిదీ ఇది మాట్లాడాలంటే ఓట్లు పోతాయి అంటారు. రాజకీయాల్లో లేని వాళ్ళు కూడా ఓట్లు పోతాయి. అందరం పొలిటికల్లీ రైట్ అయిపోయాం. అదే మీరు మిగతా మతాల గురించి మాట్లాడితే ఎవరికి ఇబ్బంది ఉండదు. వాళ్ళని చేస్తేనేమో సెక్యులరిజం, హైందవ ధర్మం గురించి మాట్లాడితేనే మతోన్మాది. ఇలాంటి పిచ్చి డిబేట్స్ ఎక్కువైపోయినాయి. ఇది కండిషన్. 200 ఏళ్ళుగా బ్రిటిష్ మెకాలే దగ్గర నుంచి మనల్ని కండిషన్ చేసి చేసి రొమిలా థాపర్ లాంటి హిస్టారియన్స్ వక్రీకరించి ఇవన్నీ చెప్పి మనల్ని కండిషన్ చేశారు.
అలాగే మనకి కూర్చోబెట్టి ఉత్తరానికి, ఉత్తర భారతానికి మనకి సంబంధం లేదన్నట్టుగా, దక్షిణాది వేరు ఉత్తరాది వేరు అని చెప్పే పిచ్చి ఐడియాలజీ కానీ, ఇవన్నీ మనం కౌంటర్ చేయాల్సి ఉంది. Arguments through rational arguments, through proper logical arguments తోటి, బలమైన సాక్ష్యాధారాలతోటి చాలామంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు. అలాంటి గొప్ప వ్యక్తులందరికీ మీరు ఒక ప్లాట్ఫామ్ కావాలి. అది మనకి ఆంధ్ర రాష్ట్రం చాలామంది ఉన్నారు. ఇది మన ఆంధ్రాలో కాదు, తెలంగాణ తెలుగు ప్రజలు ఎక్కడున్నా దీన్ని అందరూ దీన్ని అందరూ చూసే ఛానల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంలో మహావంశీ గారికి చాలా టఫ్ జాబ్. ఒక ఛానల్ని తీసుకురావడం అంటే కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం, చాలా బాధ్యత తీసుకోవడం. ఆల్రెడీ ఒక ఛానల్ చేశారు, ఒక ఎంటర్టైన్మెంట్, ఒక న్యూస్ ఛానల్ ఉంది, ఒక ఎంటర్టైన్మెంట్ ఛానల్, దానికి భక్తి ఛానల్ కూడా ప్రారంభించడం అంటే చాలా కష్టసాధ్యమైంది. ఆయన నాయకత్వంలో, ఆయన లీడర్షిప్లో ఇది మరింత ఉన్నతిని సాధించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఇక్కడున్న చిన్న పాపలందరికీ మీరు క్షమించాలి, మీరు నన్ను మీరు సరిగ్గా మాట్లాడలేకపోతే మీరందరూ పైకి రండి ఒకసారి.